ఈ నెల 19న హైదరాబాద్లో వికలాంగుల ఆధ్వర్యంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగకు సన్మాన సభ నిర్వహించబడునని వీహెచ్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరిక శ్రీనివాసులు తెలిపారు. ఈ సన్మాన సభకు జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల నుండి వికలాంగులు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు. 14వ వార్డు మర్రిగూడెం వికలాంగుల హక్కుల పోరాట సమితి వార్డు కమిటీ సమావేశం జిల్లా అధికార ప్రతినిధి చిలుముల జలేందర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వీహెచ్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరిక శ్రీనివాసులు పాల్గొని మాట్లాడుతూ, దేశంలో అత్యధికంగా వికలాంగులు పెన్షన్ పొందుతున్న రాష్ట్రాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలు నిలిచిపోతున్నాయని అన్నారు. దానికి కారణం ఈ రెండు రాష్ట్రాల్లో మందకృష్ణ మాదిగ నడిపిన ఉద్యమ ఫలితమే అని అన్నారు. ఎంతో మంది ముఖ్యమంత్రులు, రాజకీయవేత్తలు రాష్ట్రాన్ని పరిపాలించినప్పటికీ వికలాంగుల గురించి ఎవరూ పట్టించుకోలేదన్నారు. మందకృష్ణ మాదిగ వికలాంగులను ఏకం చేసి వీహెచ్పీఎస్ సంఘాన్ని స్థాపించి పెన్షన్లు పెంచాలని పోరాటం చేయడం వల్లే ఇవాళ 4000 రూపాయల పెన్షన్లు అందుతున్నాయని అన్నారు. వికలాంగులకు ఆత్మస్థైర్యం, ఆత్మగౌరవం పెరిగింది. సమాజంలో గుర్తింపు, గౌరవం లభించిందని అన్నారు. ఇంత సహాయ సహకారాలు అందించిన మందకృష్ణ మాదిగ వికలాంగులకు ఆత్మ బంధువుగా మారాడని అన్నారు. అందుకే వీహెచ్పీఎస్ జాతీయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వికలాంగులను సమీకరించి ఈ నెల 19న హైదరాబాద్లో నాగోల్లోని శుభం గార్డెన్లో పద్మశ్రీ పురస్కారం పొందిన మందకృష్ణ మాదిగకు ఘన సన్మానం చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ నలుమూలల నుండి వికలాంగులు, పెన్షన్దారులు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వీహెచ్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు వీరబోయిన సైదులు యాదవ్, మాజీ కన్వీనర్ పెరిక హరికుమార్, ఏర్పుల పాపమ్మ, పీపంగి బుచ్చమ్మ, నల్లపోతు పెద్దులు, బొజ్జ లింగయ్య, బొజ్జ జానయ్య, లింగమ్మ, నిదనపల్లి రామచంద్రు, అన్నిమల్ల మహేష్, బొజ్జ పార్వతమ్మ, జేరిపోతుల అంతమ్మ, మందడి అంతమ్మ, ఎల్లమ్మ, బీపంగి మల్లమ్మ, అంజమ్మ, ముత్తమ్మ, తుమ్మల రాములమ్మ, లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల జూన్ 19వ తారీఖు రోజున హైదరాబాద్లోని శుభం గార్డెన్స్ నాగోల్లో ఉద్యమాల పితామహులు, వికలాంగుల ఆత్మ బంధువు, సామాజిక ఉద్యమాల నేత, మహాజన నేత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఇటీవల భారత అత్యున్నత పురస్కారం పద్మశ్రీ అవార్డు తీసుకున్న సందర్భంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి కోర్ కమిటీ, జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారికి ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి తెలుగు రెండు రాష్ట్రాల నుండి భారీ ఎత్తున వికలాంగులను సమీకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి కమిటీ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఈరోజు నల్లగొండ పట్టణం మర్రిగూడెం 14వ వార్డులోని మర్రిగూడెం ప్రాంతంలో ఈరోజు వార్డు సభ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సభకు జిల్లా అధికార ప్రతినిధి చిలుముల జలేందర్ గారు సభాధ్యక్షత వహిస్తూ రేపు జరగబోయేటువంటి 19వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారి ఆత్మీయ సభకు భారీ ఎత్తున తరలి రావాలని, వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
గౌరవ మందకృష్ణ మాదిగ గారికి భారత రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క సేవలను గుర్తించి ఈ నెల 19న వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించే సన్మాన సభ కార్యక్రమానికి మరిగూడ గ్రామం నుంచి వెళ్ళి వికలాంగులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి మరిగూడెంలో ఉన్న వికలాంగులందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
14వ వార్డు నిర్వహిస్తున్న ఈ వికలాంగుల ప్రెస్ మీట్కు విచ్చేసిన మన సోదర సోదరుమణుల వికలాంగులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. రేపు 19న హైదరాబాద్లో జరిగే వికలాంగుల మహానాయకుడు, మా ఉద్యమ మా తాచరుడు, మా మందకృష్ణ మాదిగన్న గారికి యావత్ వికలాంగ ప్రజలందరూ కలిసి సన్మాన కార్యక్రమం హైదరాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నల్గొండ జిల్లాల నుంచి ఎక్కువ అధిక సంఖ్యలో పాల్గొని ఆ అన్న సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ నల్గొండ జిల్లా పక్షం నుంచి కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఇవాళ ఈ రోజుకు యావత్ వికలాంగులకైతే ఏంది, యావత్ మాదిగలకైతే ఏంది గుర్తింపు వచ్చిందంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకొని హక్కున చేర్చుకొని ఇవాళ మాదిగలని దగ్గర చేసుకొని ఇవాళ మందకృష్ణ మాదిగని వర్గీకరణ చేసింది. దానితోటి మాదిగలకు రెండు రకాలుగా ఆదుకున్న వ్యక్తి అంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే మాదిగలకు రిజర్వేషన్ అత్యంత ముఖ్యమైనది, దాని రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేశారు. రెండోది, భారత రాష్ట్రపతి గారి చేతుల నుంచి పద్మశ్రీ అవార్డుని గ్రహీతని మాదిగ జాతికి గుర్తించి ఇవ్వడం అంటే ఇది మామూలు ఆషామాష కాదు. యావత్ ప్రజానీకం, యావత్ మాదిగలందరము హర్ష వ్యక్తం చేస్తున్నారు.